డియర్ స్టూడెంట్స్, అందరికీ స్వాగతం. ఈరోజు మనం మూలకాల వర్గీకరణము అనే ఒక పాఠ్యాంశాన్ని గురించి నేర్చుకుందాం. ఇది chemistry వా chemistry విద్యార్థులకు ప్రధానమైన ఒక చాప్టర్. ఈ చాప్టర్లో మూలకాలు ఏ విధంగా వర్గీకరించబడ్డాయి, వాటికి ఆవశ్యకత ఏంటి, ప్రాథమికంగా ఏ రకమైన నియమాలు లేదా ఏ రకమైన లాస్ అని ప్రతిపాదించబడ్డాయి, ప్రస్తుతం మనం ఏ నియమము లేదా ఏ ఆవర్తన పట్టికని వినియోగిస్తున్నాం, దానివల్ల లాభాలేంటి, ఈ విషయాల గురించి తెలుసుకుంటాం. మూలకాల వర్గీకరణం. మూలకాలు అన్నవి ప్రాథమికంగా చాలా తక్కువగానే కనుక్కోబడ్డాయి. సుమారుగా ఒక పది పదిహేను వరకు ఉండేవి. మూలకాలను లోహాలు, అలోహాలు అనే రెండు రకాలుగా ప్రాథమికంగా వర్గీకరించారు. లోహాలు అన్నవి మెరిసే స్వభావాన్ని కలిగి ఉంటాయి, విద్యుద్వాహక ధర్మాన్ని కలిగి ఉంటాయి, తీగలుగా రా రేకులుగా సాగు సాగొట్టబడతాయి, అనగా తాంతవత అఘాతవర్ధనీయత కలిగి ఉంటాయి. అదే అలోహాలు తీగలుగా రేకులుగా సాగొట్టబడవు, మెటాలిక్ షైనింగ్, మెటాలిక్ లస్టర్ అన్నది ఉండదు, అంటే లోహ ద్యుతి ఉండదు, కళావిహీనంగా ఉంటాయి. ఇవి తీగలుగా రేకులుగా సాగొట్టబడవు, విద్యుద్వాహక ధర్మాన్ని కలిగి ఉండవు. ఇవి ప్రాథమికంగా మూలకాలు వర్గీకరించడానికి వినియోగి ఉపయోగించేవాళ్ళు. అయితే అప్పటికే మరి కొన్ని మూలకాలు లోహాల ధర్మాల్ని అలోహ ధర్మాల్ని కలిగి ఉన్న మూలకాలు కనుక్కోబడ్డాయి. ఉదాహరణకి జర్మేనియం, సిలికాన్ ఇటువంటి మూలకాలు లోహ ధర్మాల్ని కలిగి ఉంటున్నాయి, అలోహ ధర్మాల్ని కలిగి ఉంటున్నాయి. లోహాల వలె విద్యుత్ వాహక ధర్మాన్ని కలిగి ఉంటున్నాయి, అలోహాల వలె లోహ ద్యుతి లేకుండా తీగలుగా రేకులుగా సాగొట్టబడకుండా ఉంటున్నాయి. అందువలన ఈ లోహ అలోహ అనే వర్గీకరణ మూలకాలకు సరిపడలేదు, అది విఫలమైంది. తర్వాత కాలంలో డోబరైనర్ అనే శాస్త్రవేత్త మూలకాలకు వర్గీకరణని చేపట్టాడు. అతని వర్గీకరణ ఏమంటారంటే డొబైనర్ డొబరైనర్ త్రిక సిద్ధాంతము, డొబరైనర్ లా ఆఫ్ ట్రయాడ్స్ అంటారు. ఈ త్రిక సిద్ధాంత ప్రకారము మూడేసి మూలకాలు, సమాన ధర్మాలైన మూడేసి మూలకాలని వాటి పరమాణు భారాలు పెరిగే క్రమంలో ఏర్పరిచేటప్పుడు మొదటి మూలకము మూడవ మూలకం పరమాణు భారాల సరాసరి మధ్య మూలకానికి సమానంగా ఉంటుంది.
ఉదాహరణకి lithium, sodium, potassium. Lithium, sodium, పొటాషియంలో lithium యొక్క పరమాణు భారం ఏడు, సోడియం పరమాణు భారము ముప్పై తొమ్మిది, వాటి సరాసరి సారీ లిథియం పరమాణు భారం ఏడు, పొటాషియం పరమాణు భారం ముప్పై తొమ్మిది, వాటి సరాసరి ఇరవై మూడు. ఇది మధ్య మూలకము సోడియం పరమాణు భారానికి సమానంగా ఉంది. అలా సమానంగా ఉన్నప్పుడు ఆ మూలకాలు ధర్మాలలో సామ్యతను, ధర్మాలలో సిమిలారిటీని ప్రదర్శిస్తాయని ప్రతిపాదించాడు. ఇలాగా కొన్ని మూలకాలని ఎంచుకున్నాడు, మూడేసి మూలకాలను ఎంచుకున్నాడు. ఆ మూడేసి మూలకాల త్రికాన్ని డొబరైనర్ త్రికాలు అంటారు. మొదటి త్రికము లిథియము, సోడియము, పొటాషియం, తర్వాతది కాల్షియము, స్ట్రాన్షియము, బేరియము, తర్వాతది క్లోరిను, బ్రోమిను, అయోడిన్. లిథియము, సోడియం, పొటాషియంలో లిథియము, పొటాషియంల యొక్క పరమాణు భారాల సరాసరి సోడియం పరమాణు భారానికి సమానంగా ఉంది. అలాగే కాల్షియము, స్ట్రాన్షియం, బేరియం అనేది రెండవ డొబరైనర్ త్రికము. కాల్షియం పరమాణు భారం నలభై, బేరియం పరమాణు భారం నూట ముప్పై ఏడు, వాటి సరాసరి ఎనభై ఎనిమిది దగ్గరగా ఉంది. సుమారుగా స్ట్రాన్షియానికి స్ట్రాన్షియం పరమాణు భారం ఎనభై ఏడు పాయింట్ ఆరు అనమాట, దానికి సుమారుగా సమానంగా ఉంది. కనుక కాల్షియము, స్ట్రాన్షియం, బేరియంలకు సామ్య ధర్మాలు ఉన్నాయి. ఈ మూడింటి త్రికాన్ని డొబరైనర్ త్రికం రెండవ త్రికంగా చెప్తాం. అలాగే మరొక త్రికం ఉన్నది. త్రికము అంటే మూడు మూలకాలు అనమాట. Chlorine, bromine, iodine. క్లోరిను ముప్పై ఐదు పాయింట్ ఐదు, బ్రోమిను ఎనభై, అయోడిన్ నూట ఇరవై ఏడు. ఇక్కడ క్లోరిన్ ముప్పై ఐదు పాయింట్ ఐదు, అయోడిన్ యొక్క నూట ఇరవై ఏడు కల సరాసరి తీసుకుంటే అది మధ్య మూలకము బ్రోమిన్ పరమాణు భారం ఎనభైకి దాదాపు సమానంగా ఉంది. కనుక క్లోరిను, బ్రోమిను, అయోడిన్లు ఒక సరాసరి సామ్య ధర్మాల్ని, ఒకే విధమైన ధర్మాల్ని ప్రదర్శించడం జరుగుతున్నది. అయితే ఇలా మూడు మూ మొత్తం మూడు మూడు తొమ్మిది తొమ్మిది మూలకాలు మాత్రమే ఈ వర్గీకరణకి సహకరించాయి. మిగతా మూలకాలు ఇటువంటి సామ్యతను ప్రదర్శించడం లేదు. దానితో ఈ సిద్ధాంతము విఫలమైంది. తరువాత కాలంలో న్యూలాండ్ అనే శాస్త్రవేత్త త్రిక అష్టక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. Law of octaves, Newland law of octaves అంటే అష్టక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అతనికి సంగీతం మీద చాలా అభిమానంలా ఉంది. సారీ గామ పద ని సా, సారీ గామ పద ని అయిపోయిన తర్వాత సా అనేది మొదటి అక్షరం, ఎనిమిదవ అక్షరం ఎనిమిదవ అక్షరం మళ్ళీ మొదటి అక్షరము సమానంగా ఎలాగ ఉంటాయో అలాగే మూలకాల వర్గీకరణలో కూడా అటువంటి సామ్యత ఉంటుందని అతను ఈ నియమాన్ని ప్రతిపాదించాడు. మూలకాలని పరమాణు భారాలు పెరిగే క్రమంలో వ్రాశాడు. పరమాణు పరమాణు పెరిగే క్రమం రాసినప్పుడు ప్రతి ఎనిమిదవ మూలకము ధర్మాలు దాని ముందొచ్చే మొదటి మూలకానికి సామ్యత కలిగి ఉంటాయి, అంటే ధర్మాలలో సమానత్వాన్ని ప్రదర్శించడం అబ్జర్వ్ చేశాడు. అయితే ఉదాహరణకి హైడ్రోజన్తో సమాన ధర్మాలు ఫ్లోరిను, లిథియంతో ఎనిమిదవ మూలకము సోడియం, బెరీలియంకి సమాన ధర్మాన్ని కలిగి ఉన్నది. దాని తర్వాత వచ్చే ఎనిమిదవ మూలకం మెగ్నీషియము, బోరాను తర్వాత వచ్చే ఎనిమిదవ మూలకం అల్యూమినియము, కార్బన్ తర్వాత వరుసలో రాసినప్పుడు పరమాణు భారాలు పెరిగే క్రమంలో రాసినప్పుడు వచ్చే ఎనిమిదవ మూలకము సిలికాను, నైట్రోజన్ తర్వాత వచ్చే మూలకము ఫాస్ఫరస్సు, ఆక్సిజన్ తర్వాత ఎనిమిదవ మూలకము సల్ఫరు. ఇవి సమాన ధర్మాలను ప్రదర్శించడం అతను గమనించాడు. అలాగే fluorine, chlorine, sodium, potassium, magnesium, కాల్షియంలు కూడా ఒక్కదానికి తర్వాత అవి ఎనిమిదవ మూలకంగా వచ్చాయి. అవి కూడా ధర్మాలు సామ్యతను ప్రదర్శించాయి. అయితే ఇది బాగానే ఉంది, కానీ తర్వాత కాలంలో ఈ మరి మరిన్ని మూలకాలు కనుక్కోబడడం వల్ల ఈ కాల్షియం వరకు అంటే ట్వంటీ పరమాణు సంఖ్య వరకు ఉండే సారీ ట్వంటీ మూలకము మూలకాల వరకు ఇది పనికొచ్చింది. తర్వాత కాలంలో మిగతా మూలకాలు కనుక్కోబడినప్పటికీ ఈ నిబంధన పాటించడం జరగలేదు. అందువలన ఇలా కూడా విఫలమైంది. దీన్ని ఇనర్ట్ గ్యాసెస్ కూడా ఇది తర్వాత కనుక్కోబడ్డాయి. ఇది ఇనర్ట్ గ్యాసెస్ని గురించి చెప్పడానికి కూడా విఫలమై అవడం జరిగింది అన్నమాట. తర్వాతది మెండలీఫ్ పీరియాడిక్ టేబుల్. ఇతనే మొదట సిస్టమేటిక్గా ఒక క్రమబద్ధంగా వర్గీకరణ చేయటానికి దోహదపడిన శాస్త్రవేత్త ఇతను మెండలీఫ్, రష్యన్ సైంటిస్టు. ఇతను మూలకాలని కి వాటి యొక్క ఒక ధర్మానికి ఒక ఒక క్యారెక్టరిస్టిక్ ప్రాపర్టీ అంటే పరమాణు భారము అనేది అప్పటికే కనుక్కోబడింది. పరమాణు భారానికి వాటి భౌతిక రసాయనిక ధర్మాలకి ఏదో ఒక రకమైన సంబంధం ఉండి ఉంటుంది అని మెండలీఫ్ ఊహించి ఒక నియమాన్ని ప్రతిపాదించాడు. దాన్నే ఆవర్తన నియమము లేదా మెండలీఫ్ ఆవర్తన నియమము అంటారు, మెండలీఫ్ పీరియాడిక్ లా. దీని ప్రకారం భౌతిక రసాయనిక ధర్మాలు మూలకాల యొక్క మనం గమనిస్తే అవి నిర్దిష్ట వ్యవధుల్లో సమాన ధర్మాలుండే లక్షణాలుంటే సమాన ధర్మాలుండే మూలకాలు నిర్దిష్ట వ్యవధిలో రావడం గమనించబడింది. ఎప్పుడు వాటిని పరమాణు భారాల భారాల వాటి పరమాణు భారాలు పెరిగే క్రమంలో అమర్చినప్పుడు ఇది జరిగింది. అయితే దీన్ని ఒక నియమం రూపంలో మనకు ఇలాగా ప్రతిపాదించడం జరిగింది. దీన్ని మూలకాల భౌతిక రసాయనిక ధర్మాలు వాటి పరమాణు భారాల ఆవర్తన ప్రమేయాలు. మరొకసారి చెప్తాను, మూలకాల భౌతిక రసాయనిక ధర్మాలు వాటి పరమాణు భారాల ఆవర్తన ప్రమేయాలు. Physical and chemical properties of elements are periodic functions of their atomic weights అని. అప్పటికి యాటమిక్ నెంబర్ గురించి తెలియదు. యాటమిక్ వెయిట్ ఆరోహణ క్రమంలో పెరిగే క్రమంలో రాస్తే మూలకాలని సమాన ధర్మాలున్న మూలకాలు నిర్దిష్ట వ్యవధుల్లో వస్తాయి అని ఈ నియమం యొక్క సారాంశం అన్నమాట. ఈ నియమం ఆధారంగా మూలకాలని వర్గీకరించాడు. వర్గీకరించి ఒక పట్టిక రూపంలో పొందుపరిచాడు. ఆ పట్టికని మనం మెండలీఫ్ ఆవర్తన పట్టిక అంటాం. అయితే మూలకాలు పెరిగే కొలది మూలకాల సంఖ్య పెరిగిపో అప్పటికే న్యూలాండ్ కంటే న్యూలాండ్ ఇరవై ఇరవై ఒకటి వరకే ఎక్స్ప్లెయిన్ చేయగలిగాడు. తర్వాత మెండలీఫ్ ఎక్కువ మూలకాలు పెరగడంతో వాటి ద ఆవర్తనాన్ని లేదా వాటి ధర్మాల్ని స్టడీ చేయడం అతనికి కష్టమైంది. మీకు తెలుసు, ఒక టీచరు ఐదుగురు విద్యార్థులే ఉన్నారు ఒక టీచర్కి. ఆ టీచర్ ఐదుగురు విద్యార్థి ఐదుగురు విద్యార్థులను ఐదు మూలకాలు అనుకోండి. టీచరు ఐదు మూలకాలు ఐదుగురు విద్యార్థుల యొక్క లక్షణాలని పూర్తిగా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క చదువులు, వాళ్ళ యొక్క తెలివితేటలు అన్నీ ఎవ్రీథింగ్ అతను గుర్తుంచుకోగలడు. సామ్య సమాన ధర్మాలు ఏ ధర్మాల్లో వీక్నెస్ ఉన్నది అంటే వీక్గా ఉన్నాడు, ఏ సబ్జెక్ట్లో ఏ సబ్జెక్ట్లో బలంగా ఉన్నాడు అన్నది అతనికి చెప్పగలుగుతాడు. ఎందుకంటే ఐదుగురే విద్యార్థులు, తక్కువ మంది విద్యార్థులు కాబట్టి ప్రతి విద్యార్థి యొక్క లక్షణాన్ని, ధర్మాల్ని, భౌతిక ధర్మాల్ని, రసాయనిక ధర్మాల్ని అతను ఈజీగా గుర్తుంచుకోగలుగుతాడు. కానీ మూలక విద్యార్థుల సంఖ్య పెరిగిపోతున్నది అనుకోండి. సపోజ్ నూరు నూట యాభై మంది విద్యార్థులు ఉన్నారు. అప్పుడు ఆ టీచర్కి నూట యాభై మంది విద్యార్థుల యొక్క వివరాల్ని గుర్తుంచుకోగలడా? గుర్తుంచుకోలేడు. కాబట్టి అప్పుడు ఏమిటవుతుంది, వాడి తెలివితేటలు ఏమిటి, వాడి మార్కులు ఎలాగున్నాయి, వాడి మార్కుల శాతం ఏమిటి, ఎందులో వీక్గా ఉన్నాడు, ఎందులో బలంగా ఉన్నాడు అనే విషయాల్ని టీచర్కి చాలా కష్టం అవుతుంది. కాబట్టి టీచర్ ఏం చేస్తాడు, ఆ నూరు మందిని ఒక ముగ్గురో మూడో రెండో మూడో గ్రూపుల కింద విడగొడతాడు. అందులో తెలివైన విద్యార్థులు, మధ్యస్థమైన విద్యార్థులు, అలాగే బాగా పూర్గా ఉండే అంటే బలహీనమైన చదువులో బలహీనంగా ఉండే విద్యార్థులు, ఈ మూడు విద్యార్థుల కింద మూడు గ్రూపుల కింద విడగొట్టి వాటి యొక్క లక్షణాలని ఈజీగా స్టడీ చేయడానికి అతనికి అవకాశం కుదురుతుంది. అంటే వర్గీకరణ అనేది మూలకాల సంఖ్య పెరిగే కొలది వర్గీకరణ చేస్తే సమాన ధర్మాలు ఉన్నవి ఒక వర్గంలో ఉంటే వాళ్ళకి ఏం బోధించాలి, ఎంత స్థాయిలో బోధించాలి అనేది విద్య టీచర్కి ఎలాగా అవగతమవుతుందో అలాగే మనకు కూడా ఒక గ్రూప్లో ఉండే మూలకాలు ఏ ధర్మాల్లో సామ్యత ఉన్నప్పుడు ప్రధాన ఫలానా గ్రూప్ మూలకమా అయితే ఈ ధర్మాలు కలిగి ఉంటుంది, ఫలానా గ్రూపు చెందిన మూలకమా ఈ ఈ విధమైన చర్యాశీలత కలిగి ఉంటుంది అన్నది మనం ఈజీగా గుర్తుంచుకోవచ్చు. అందుకనే ఎక్కువ మూలకాలు సంఖ్య పెరిగే కొలది ఎక్కువ మూలకాల సంఖ్య అయ్యేసరికి ఈ వర్గీకరణ అనేది అవకా అవసరం పడింది. అందుకనే మెండలీఫ్ ఆవర్తన నియమానికి ప్రాధాన్యత వచ్చింది. మెండలీఫ్ మూలకాల భౌతిక రసాయనిక ధర్మాలు వాటి పరమాణు భారాల ఆవర్తన ప్రమేయాలు అని ప్రతిపాదించాడు. ప్రతిపాదించిన తర్వాత మూలకాలన్నింటినీ వాటి యొక్క పరమాణు భారాలు పెరిగే క్రమంలో రాస్తూ సమాన ధర్మాలు ఉన్నవి ఒక్కొక్క వర్గంలోకి ఒక్కొక్క గ్రూప్లోనికి వేయడం మొదలెట్టాడు. అది కూడా మనం చెప్పచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మీ పెరట్లో జామకాయలు చెట్లు, మీ చెట్టుకి జామకాయలు కాచాయనుకుందాం. అయితే ఆ జామకాయల్ని మీరు అమ్మేద్దాం అనుకున్నారు, ఎందుకంటే అతన్ని తినడానికి మనుషులు లేరు కాబట్టి అనుకుంది. మీరు ఒక్కడే నువ్వు కొడుకు, అమ్మ నాన్నలు తక్కువగా తింటారు. అలాంటప్పుడు ఏం చేస్తారు? అమ్మాలనుకుంటే అతను నువ్వు వాటిని మూడు వర్గాలుగా నాలుగు వర్గాల కింద విడగొడతావు. బాగా పండినవి, పెద్ద సైజు ఉన్నవి, మీడియం సైజు ఉన్నవి, చిన్న సైజు ఉన్నవి. వాటిని వర్గీకరించి వాటి ధర్మాన్ని ఆధారంగా వాటికి రేటు బిగించి వాటికి రేటు అమర్చి రేటు ఫిక్స్ చేసి అది అమ్మడానికి ప్రయత్నిస్తావు. అదే మాదిరిగా ఇక్కడ కూడా మూలకాల పరమాణు భారాలని పెరిగే క్రమంలో రాసి సమాన ధర్మాలున్న ఒక వర్గాల కింద విడగొట్టాడు. ఇలా వర్గీకరణ చేసిన పట్టికని మనం మెండలీఫ్ ఆవర్తన పట్టిక అంటాం. మెండలీఫ్ ఆవర్తన నియమం ఆధారంగా మూలకాలను వాటి పరమాణు భారాల పెరిగే క్రమంలో రాసినప్పుడు సమాన ధర్మాలున్న మూలకాలు ఒకే వర్గంలోకి రావడము మెండలీఫ్ గమనించాడు. ఇలా వర్గాలకు వచ్చిన దాన్ని ఒక పట్టిక రూపంలో అమర్చాడు మూలకాలని. ఈ పట్టికలన్నీ మనం మెండలీఫ్ ఆవర్తన పట్టిక అంటాం. ఈ ఆవర్తన పట్టికకి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఈ ఆవర్తన పట్టికలో నిలువు కళ్ళని గ్రూపులు అంటారు, అడ్డగల్లని పీరియడ్లు అంటారు. నిలువు గళ్ళు ఎన్ని ఉంటాయి అంటే ఎనిమిది నిలువు వరుసలు ఉన్నాయి. నిలువు వరుసలు అవి ఎనిమిది ఉన్నాయి. అప్పటికి ఇంకా సున్నా గ్రూపు కూడా మనం కొద్దిగా ఒకటో రెండో మూలకాలు ఉన్నాయి కాబట్టి తొమ్మిది గ్రూపుల కింద మనం చెప్పచ్చు, తప్పులేదు. అయితే ఏడు పీరియడ్లు ఉన్నాయి, ఏడు అడ్డు వరుసలు ఉన్నాయి. అడ్డు వరుసలని పీరియడ్లు అంటారు. ఏడు పీరియడ్లు ఉన్నాయి. ఇక్కడ ప్రతి గ్రూపు కూడా రెండు సబ్ గ్రూపుల కింద విడగొట్టబడ్డాయి. A sub group, A group, B group, A sub group, B sub group. ఒకటో ఒకటిలో రెండు గ్రూపులు ఉన్నాయి. మళ్ళీ ఒక ప్రతి గ్రూప్ని రెండు చిన్న ఉపసమూహాలుగా ఉప గ్రూపుల కింద వర్గీకరించాడు. దాన్నే first A first B. For example first A గ్రూప్లో lithium, sodium, potassium, rubidium, caesium, francium ఉంటే ఫస్ట్ బి గ్రూప్లో కాపర్, సిల్వర్, గోల్డ్ ఉన్నాయి. ఇలాగా ప్రతి గ్రూ ప్రతి గ్రూప్ని ఏబి ఉపసమూహాలుగా వర్గీకరించడం జరిగింది. ఏ బి అనే ఉపసమూహాలు first A first B, second A second B, third A third B, అలాగా ఎనిమిది గ్రూపులని లో ఏడు గ్రూపులు ఏడు ఏలు ఏడు బిలు చేశాడు. బట్ ఎనిమిదో గ్రూపులో మూడు వరుసలు ఉంచాడు, మూడు నిలువు వరుసలు ఉంచాడు, మూడు గ్రూపులు సబ్ గ్రూపులు అనమాట. మిగతా దానిలో రెండు సబ్ గ్రూపులు ఉంటే ఎనిమిదిలో మూడు ఉన్నాయి. ఆ మూడు గ్రూపు కలిపి ఒక ఎనిమిదో గ్రూప్ కింద భావించమని చెప్పాడు. ఆ ఎనిమిదో గ్రూప్ని ఉండే మూలకాలని మనం పరివర్తన త్రికాలు అంటారు. పరివర్తన త్రికాలు. మెండలీఫ్ ఆవర్తన పట్టికలో ఎనిమిదో గ్రూప్లో ఉండే మూలకాలను పరివర్తన త్రికాలు, ట్రాన్సిషన్ ట్రయాడ్స్ అంటారు. ఐరన్, ఇందులో ఏమిటంటే మూడేసి మూలకాలు ఉంటాయి. Iron, cobalt, nickel, ruthenium, rhodium, palladium, osmium, iridium, platinum అనే మూడేసి మూలకాలు ఉండే ఈ గ్రూప్ని ఈ గ్రూప్లో ఉండే ఈ మూలకాలని పరివర్తన త్రికాలు అని అంటారు. పరివర్తన త్రికాలు అంటారు. ఈ త్రికాలు అయితే ఇందులో ఈ పట్టికలో మనకి లోపాలు ఏమిటి అన్నది చూద్దాం. మెండలీఫ్ పీరియాడిక్ టేబుల్లో ఇందులో ఇంక్రీజింగ్ ఆర్డర్ మీద ఆధారంగా చేసుకుని, అంటే పరమాణు భారాలను పెరిగే క్రమంలో ఆధారంగా ఈ పట్టికని తయారు చేయబడింది. ఇందులో డిఫెక్ట్స్, అందుకని మన మెండలీఫ్ ఆవర్తన పట్టికలో లోపాలని మనం చెప్పచ్చు. లోపాలు ఒకటోది ఏంటంటే కొన్ని చోట్ల పరమాణు భారాల పెరిగే క్రమము ఉల్లంఘించడం జరిగింది. పరమాణు భారాల పెరిగే క్రమాన్ని ఉల్లంఘించాడు. ఎక్కడెక్కడ ఉల్లంఘించాడు అంటే ఎక్కడెక్కడ అతిక్రమించాడు? Argon, potassium. యాక్చువల్గా పొటాషియం ముందు రావాలి, తర్వాత ఆర్గాన్ రావాలి. పొటాషియం పరమాణు భారం కంటే ఆర్గాన్ పరమాణు భారం ఎక్కువ. కానీ సు పరిసరాల్లో ఉండే మూలకాల యొక్క సామ్య ధర్మాలను బట్టి వాడు కొంచెం డీవియేట్ అయ్యాడు, కొంచెం తప్పు తప్పుదారి పట్టాడు. తప్పుదారి పట్టి ఆర్గాన్ ముందు పెడదాం, ఎందుకంటే జడవాయువుకి లక్షణాలు దీనికి ఉంది కాబట్టి ఆర్గాను తర్వాత పొటాషియం వచ్చేటట్టుగా రాశాడు. కనుక ఇలాగా పరమాణు భారాల ఆరోహణ క్రమాన్ని ఆరోహణ క్రమాన్ని ఉల్లంఘించిన ఇలాంటి జంటలు ఒక మూడు ఉన్నాయి మన మెండలీఫ్ ఆవర్తన పట్టికలో. వాటిని అసంగత జంటలు, అసాధారణ జంటలు అంటారు. అసంగత జంటలు లేదా అసాధారణ జంటలు అంటారు. ఏమిటేంటవి? Argon potassium, cobalt nickel, tellurium iodine. ఈ మూడు జంటల్ని అసాధారణ జంటలు అంటారు. అంతేకాకుండా రెండవ లోపం ఏంటంటే ఒక గ్రూపులో ఉండే మూలకాలు విభిన్న ధర్మాలు కలిగి ఉన్నాయి.
For example, first A group మూలకాలు క్షారలోహాలు అయితే ఫస్ట్ బి గ్రూప్ మూలకాలు ఏవి? ఫస్ట్ చెప్పాను నేను, కాపరు, సిల్వర్, గోల్డ్. ఇవి కాయినేజ్ మెటల్స్. ఇవి చర్య చర్యాశీలత అసలు లేదు. ఇవి జడ లోహాల కిందే మనం సుమారుగా చెప్పొచ్చు. కాబట్టి ఒకే గ్రూప్లో ఉంటే ఒకే ధర్మాలు ఉండాలి కదా. ఫస్ట్ ఏ గ్రూప్ ఒక రకమైన ధర్మాలు కలిగి ఉంటే ఫస్ట్ బి వేరొక వేరొక రకమైన ధర్మాల్ని కలిగి ఉంది. కనుక ఒకే గ్రూపులో గల సబ్ ఉపసమూహాలు, సబ్ గ్రూపులకు ఉండే మూలకాలు సామ్య ధర్మాలు ప్రదర్శించకపోవడం కూడా ఇందులో ప్రధానమైన లోపంగా మనం చెప్తాం. ఇది ఆవర్తన క్రమము. నిర్దిష్ట వ్యవధుల్లో సమాన ధర్మాలున్న మూలకాలు ఎందుకు వస్తాయి, దీనికి కారణం ఏమిటి అనే విషయాన్ని మెండలీఫ్ ఆవర్తన పట్టిక లేదా ఆవర్తన నియమము వివరించలేకపోయింది. ఎందుకు అసలు మనకు ఎనిమిదో మూలకమో పదో మూలకమో పన్నెండో మూలకమో తర్వాత మళ్ళీ మొదటి మూలకం వస్తున్నది అంటే ఆ మూలకం ఎందుకు వస్తున్నది? పీరియాడిసిటీ. అదే మన తర్వాత కాలంలో నేర్చుకోబోయే పట్టిక ఇది modern periodic table, long form the periodic టేబుల్లో అంటే పొడవైన ఆవర్తన పట్టికలో సమానమైన ఎలక్ట్రాన్ విన్యాసాలు కలిగి ఉంటాయి బాహ్య కక్షలో కాబట్టి సమాన ధర్మాలు కలిగి ఉంటాయని అది చెప్పగలిగింది. అప్పటికి యాటమిక్ నెంబర్ అంటే పరమాణు సంఖ్య తెలుసు కాబట్టి. కానీ మెండలీఫ్ నాటికి పరమాణు సంఖ్యలు తెలియవే కాబట్టి మూలకాలు నిర్దిష్టమైన వ్యవధుల్లో సమాన ధర్మాలు ఎందుకు పొందుతాయి, వస్తూ ఉంటాయి, పొందినవి ఎలాగ తిరిగి వస్తూ ఉంటాయి. ఈ ఆవర్తనాన్ని, పీరియాడిక్ సిటీని ఎందుకు వస్తాయో దానికి గల కారణాలని మనం అతను వివరించలేకపోయాడు. అంతేకాకుండా ఐసోటోపులకు ఈ పట్టికలో సరైన స్థానం ఇవ్వలేదు. ఐసోటోపులు అనేవి పరమాణు భారాల్లో తేడా వల్ల కదా వస్తాయి. పరమాణు సంఖ్య సమానంగా ఉండి పరమాణు భారాల్లో తేడా ఉండే ఒక మూలకం యొక్క పరమాణువుల్ని ఐసోటోపులు అంటారు. ఐసోటోపులు పరమాణు భారాలు తేడా ఉంటాయి కాబట్టి పరమాణు భారాల మీద ఆధారపడి ఉండే మెండలీఫ్ పట్టికలో ఐసోటోపులకు వేరువేరు గళ్ళు ఉండాలి కదా, వేరువేరు గ్రూపుల్లో ఉండాలి కదా. అలాగా ఇవ్వడం జరగలేదు. ఐసోటోపులకు సరైన స్థానము ఈ పట్టికలో ఇవ్వబడలేదు. అయితే ఈ మెండలీఫ్ ఆవర్తన పట్టిక ఈ లోపాలు పోతే మనకు కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి ఉన్నాయి కొన్ని లోపాలు, ఈ లోపాలు సరిదిద్దడానికి తర్వాత ఒక పట్టిక రావడానికి తర్వాత కాలంలో శాస్త్రవేత్తలు పనిచేయడం జరిగింది. అంతేకాకుండా ఇందులో ఈ పట్టిక వల్ల మనకు లాభం ఏంటి అంటే కొన్ని మూలకాలని ముందుగానే పరిసరాల ధర్మాలతో సమాన ధర్మాలు ఉండే కొన్ని మూలకాలు కనుక్కోబడతాయని ఇతను ఊహించాడు. వాటికి ఆ గళ్ళు కొన్ని గళ్ళు ఉంచేసి అంటే జ్యోతిష్యం చెప్పాడు అనమాట మెండలీఫ్. ఇదిగో నేను చెప్తున్నాను వినండి, కొన్ని మూలకాలు కనుక్కోబడతాయి, ఈ మూలకాలకి గళ్ళు ఉంచాను. సిలికాన్తో సమాన ధర్మాలున్న మూలకాలు ఎకా సిలికాన్ అని ఆ గడికి పేరు పెట్టాడు. బోరాన్తో సమాన ధర్మాలుండే మూలకం ఎకా బోరాన్ అని, అల్యూమినియంతో సమాన ధర్మాలు ఉన్న ఎకా అల్యూమినియం అని ఆ గళ్ళుకు పేరు పెట్టాడు. వాడు ఎలా చెప్పాడో అదేవిధంగా తర్వాత శాస్త్రవేత్తలు ఎకా సిలికాన్ని జెర్మేనియంగాను, ఎకా బోరాన్ని స్కాండియంగాను, ఎకా అల్యూమినియంని గాలియంగాను కనుక్కోవడం జరిగింది. అంటే ఈ పట్టిక లాభం ఏంటి? ఈ పట్టిక కొత్త మూలకాలు కనుక్కోవడానికి దారి చూపింది లేదా దోహదపడింది అని చెప్పచ్చు మనం. అంతేకాదు, కొన్ని పరమాణు భారాల్ని అప్పటికి ఉండే పద్ధతులు సరైన పద్ధతులు లేకపోవడం వల్ల పరమాణు భారాలు అప్రాక్సిమేట్గా కనుక్కోబడ్డాయి. ఎప్పుడైతే మెండలీఫ్ ఆవర్తన నియమము ఆవర్తన నియమము ఈ పట్టిక తయారు చేయబడిందో పరిసరాల మూలకాలతో సామ్యతను బట్టి ఆ మూలకాల పరమాణు భారాలని తిరిగి క్యాలిక్యులేట్ చేశారు. వాటిని సవరించడం సరైన పరమాణు భారాల్ని లెక్క కట్టడానికి అవకాశాన్ని కలుగజేసింది. అలాంటి మూలకాలు ఇండియము, ఆస్మియము, ప్లాటినము, యురేనియము, సీరియము ఈ మూలకాల యొక్క పరమాణు భారాల్ని సరిదిద్దడం జరిగింది. అంతేకాకుండా మెండలీఫ్ నాటికి జీరో గ్రూప్ మూలకాలు లేవు, కానీ జీరో గ్రూప్ మూలకాలు కనుక్కోబడతాయని తొమ్మిదవ గ్రూప్ని ఖాళీ ఖాళీగా ఉంచాడు. ఆ గ్రూప్లో తర్వాత వాడు చెప్పినట్టుగానే కొన్ని మూలకాలు కూడా కనుక్కోబడ్డాయి. అంతేకాకుండా టెలూరియము, ప్రొమీథియము, ఆస్టటిను, ఫ్రాన్షియము, అలాగే యురేనియం తర్వాత వచ్చే ట్రాన్స్ యురేనిక్ మూలకాలు, ఈ మూలకాలకి కనుక్కోవడానికి దోహదపడింది ఈ టేబుల్లో. ఇప్పుడుండే మెండలీఫ్ టేబుల్లో మనం వాటిని ఉపయోగిస్తున్నాం జరుగుతున్నది. నౌ తరువాత కాలంలోని మోడర్న్ పీరియాడిక్ టేబుల్ అనే ఒక టేబుల్ని ఇచ్చేసి ఇప్పుడు మనం ప్రస్తుతము మోడర్న్ పీరియాడిక్ లాని ఉపయోగించి ఆ టేబుల్ని ఉపయోగిస్తున్నాం. దానికి సంబంధించిన టేబుల్ని మనం మూలకాల వర్గీకరణకు గాను ఉపయోగిస్తున్నాం. మూలకాల ఆవర్తన పట్టిక అనేసరికి మన కళ్ళ ముందు కనిపించే పట్టిక మెండలీఫ్ ఆవర్తన పట్టిక కాదు. దాని తర్వాత దాని లోపాలని అన్నింటినీ సవరిస్తూ ఆధునిక ఆవర్తన పట్టిక మోడర్న్ పీరియాడిక్ టేబుల్ని మనం ఉపయోగిస్తున్నాం. దీనికి ప్రధానమైన ఉపయోగం ఏంటి, ఏ ప్రధానమైన కారణం ఏమిటి, ప్రధానమైన అంశం ఏమిటంటే పరమాణు సంఖ్య. మోస్లే అనే శాస్త్రవేత్త పరమాణు మూలకాలకి పరమాణు సంఖ్యలు కనుక్కున్నాడు. అప్పటి వరకు పరమాణు భారాలే గొప్ప అనుకున్న మూలకాల ధర్మాలు బాగా వివరిస్తా అనుకున్న వాళ్ళు పరమాణు సంఖ్య పరమాణు సంఖ్య ఆధారంగా ఎలక్ట్రాన్ విన్యాసము, ఆహ్బో సూత్రం ఆధారంగా one S two two S two two P six అనే ఎలక్ట్రాన్ విన్యాసం ఇది రాస్తాం కదా. ఈ ఎలక్ట్రాన్ విన్యాసాలు రాసిన తర్వాత ఇవి మూలకాల గురించి బాగా వివరిస్తాయి పరమాణు భారాల కంటే పరమాణు సంఖ్యలు లేదా ఎలక్ట్రాన్ విన్యాసాలు మూలకాల ధర్మాలని, భౌతిక రసాయనిక ధర్మాలని చక్కగా వివరిస్తాయి అని భావించి మోడర్న్ పీరియాడిక్ లా అన్నది ప్రతిపాదించారు మోస్లే అనే శాస్త్రవేత్త. దీన్ని మోస్లే పీరియాడిక్ లా అని కానీ, అలాగే మోడర్న్ పీరియాడిక్ ఆధునిక ఆవర్తన నియమం అని కానీ అంటాం. మోస్లే ఆవర్తన నియమము, ఆధునిక ఆవర్తన నియమము అని కూడా దీన్ని అనొచ్చు. ఆధునిక ఆవర్తన నియమం ఏంటి? మూలకాల పరమాణు భారాలు కదా మెండలీఫ్ ఆవర్తన పట్టికలో ఉపయోగించబడింది. దానికి బదులు ఇప్పుడు పరమాణు సంఖ్యల్ని వస్తున్నారు, ఉపయోగిస్తున్నారు. కనుక ఈ లాని ఏ విధంగా రాస్తాం మనం అడిగితే ఆధునిక ఆవర్తన నియమాన్ని రాయండి అని అన్నాడు అనుకోండి, ఇప్పుడు ఏమిటి రాయాలి? మూలకాల భౌతిక రసాయనిక ధర్మాలు వాటి పరమాణు సంఖ్యల లేదా ఎలక్ట్రాన్ విన్యాసాల ఆవర్తన ప్రమేయాలు. అనగా మూలకాలని వాటి పరమాణు సంఖ్యల, పరమాణు భారాలు కాదు, పరమాణు సంఖ్యల ఆరోహణ క్రమంలో వ్రాసినప్పుడు సమాన ధర్మాలున్న మూలకాలు సమానమైన వర్గాల్లోనికి వస్తాయి. ఈ విధంగా ఒక టేబుల్ని ఏర్పాటు చేశారు. ఆ టేబుల్ని ఏమంటారు తెలిసిన? ఆధునిక ఆవర్తన పట్టిక అంటారు. ఇందులో గ్రూపులు ఎక్కువగా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే పద్దెనిమిది గ్రూపులు ఉంటాయి. నిలువు వరుసలు పద్దెనిమిది ఉన్నాయి, ఏడు అడ్డు వరుస. అడ్డు వరుసలు మాత్రం మెండలీఫ్ పట్టిక, ఈ పట్టికలు అంటే అడ్డు వరుసలు అంటే పీరియడ్లు సమానమే. గ్రూపులు మాత్రం మెండలీఫ్ పట్టికలో తొమ్మిది గ్రూపులు ఉంటే, నిలువు వరుసలు ఉంటే అవి తొమ్మిది ఏళ్ళ పద్దెనిమిది, ఏ బీలు ఉన్నాయి కదా, ఇక్కడ పద్దెనిమిది సబ్ గ్రూపులుగా వర్గీకరించడం జరిగింది. అయితే మెండలీఫ్ ఆవర్త ఆధునిక ఆవర్తన పట్టికను గురించి మీకు తెలుస్తుంది. ఇది ఆఫ్ బౌస్ ప్రిన్సిపల్ని పార్ట్ ఫాలో అవుతుంది. అయితే ఈ విషయాన్ని నెక్స్ట్ వీడియోలో మనము పూర్తి వివరాలు తెలుసుకుందాం. Thank you. Please subscribe.